మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ అందరికీ నమస్కారం అన్నం పెట్టే ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్ ఇది మాటలకే పరిమితమైంది తప్ప చంద్రబాబు నాయుడు గారి పాలనలో ఆచరణలో అయితే లేదు వ్యవసాయాన్ని పండగ చేసినటువంటి ఉన్న ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు వ్యవసాయాన్ని పండగ చేసినాడు పండగ అన్నాడు అటువంటి ముఖ్యమంత్రుని పరిపాలన చేసిన ఈ రాష్ట్రంలో వ్యవసాయాన్ని దండగా అన్న దండగమాలిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తక్కువ ఇంకా నేను తక్కువ మాట్లాడుతున్న రాష్ట్ర ప్రజలారా వ్యవసాయం దండగా అనేటువంటి ఆ పెద్ద మనిషిని ఆ మనిషే దండగా అనడంలో నన్న చిన్న మాటే ఇంకా ఎంత పెద్ద మాటలు మాట్లాడినా కూడా తప్పులేదు ఎంత ఇంకా గట్టిగా మాట్లాడి పరుషంగా మాట్లాడినా కూడా తప్పు లేదు ఏమంటే ఆయన వయస్సును గౌరవించి ఆయన స్థాయిని పదవిని గౌరవించి అన్నిటికీ మించి మమ్మల్ని మేము గౌరవించుకుంటున్నాం కాబట్టి సంస్కారంతో మాట్లాడకూడదని లేదు కాకపోతే వ్యవసాయాన్ని దండగన్న తర్వాత వ్యవసాయాన్ని నిర్వీర్యం చేసిన తర్వాత వ్యవసాయం పట్ల గౌరవే లేకుండా ఆ వ్యవసాయం చేసే రైతులకు సహకారాన్ని అందించకుండా వాళ్ళకు కష్టాలు మిగిలించినాడు కన్నీళ్లు మిగిలిచ్చినాడు అవమానాలు మిగిలిచ్చినాడు అప్పులు మిగిలిచ్చినాడు ఆత్మహత్యలు మిగిలిచ్చినాడు క్యూలో నిలబడే స్థితి తీసుకొచ్చినాడు సినిమా టికెట్ల కోసం నిలబడినట్టు క్యూలో నిలబడే స్థితి తీసినాడు యూరియా కోసం చిత్త చివరకు పోలీసులతో లాఠీ ఛార్జీలు కూడా యూరియా కోసం ఆడోళ్ళు జుట్లు పట్టుకొని కొట్లాడుకునే పరిస్థితి మహిళా రైతులు చిక్ ఈ ప్రభుత్వానికి అవన్నీ చూసినప్పుడు మళ్ళీ ఏ విధంగా వీళ్ళు బుకాయించి మాట్లాడగలుగుతారు వ్యవసాయ మంత్రి కానీ ముఖ్యమంత్రి గారు కానీ వాళ్ళ అనునీయులు కానీ అసలు వ్యవసాయాన్ని పెద్దగా మేలు చేసినట్టు రైతులంతా చాలా సుభిక్షంగా సంతోషంగా ఉన్నట్టు మాట్లాడతారు అసలుకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఎప్పుడు ప్రారంభమైనా కూడా ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఏ ఐదేళ్లైనా కానీ గడిచిన మూడు సార్లు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసిన వాడు ఇది నాలుగోసారి ఆయన ఎప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంక్షోభమే వ్యవసాయానికి సంక్షోభమే రైతుల పరిస్థితి అగమ్య గోచరమే కష్టాలు కన్నీళ్ళే ప్రకృతి ఆయనకు సహకరించదు ఆయన హృదయము రైతులకు సహకరించదు ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి అయినాడు పదహైదు నెలలు అవుతుంది ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితే సేమ్ అదే యూరియా కోసం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు అల్లాడిపోయే పరిస్థితి ఎక్కడ చూసినా కీళ్ళ నిలబడి బాధలబడే పరిస్థితి ఉంది కొట్లాడుకొని కొట్టుకునే పరిస్థితి ఉంది యూరియా దొరకక బ్లాక్ మార్కెట్లో పోయి ఐదు వందల రూపాయలు పెట్టి కొనినా కూడా రెండు వందల అరవై ఆరు రూపాయలకు దొరికే యూరియా బస్తా నలభై ఐదు కేజీల బస్తా ఐదు వందలు పెట్టినా కూడా బ్లాక్ మార్కెట్లో దొరకడం లే దీనికి సమాధానం చెప్పాల్సిన ఏ ప్రభుత్వం ఒక ఎకరాకు ఒక ఎకరాకు ఒక యూరియా మూట రెండు వందల రూపాయలు వ్యత్యాసం ఉంది బయట కొనాలంటే ఒక యూరియా ఒక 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 ఎకరాకి ఎన్ని మూటలు వేయాల్సి వస్తుంది ఉదాహరణకు ఓరికేనా అనుకుంటే కదా నాటు వేసేదానికంటే రెండు మూడు రోజుల ముందు యూరియా అవసరం రెండు మూడు రోజుల ముందు నాట్ల కంటే నాట్లు వేసేదాకా మళ్ళా ముప్పై రోజులకు ఇరవై ఐదు రోజులకు మళ్ళీ రెండోసారి అవసరం ఒక ఎకరాకు నాలుగైదు మూటలు అవసరం ఒక ఎకరాకు నాలుగైదు మూటలు అంటే వెయ్యి రూపాయలు వారా యూరియా బయటకు ఉంటే బ్లాక్ మార్కెట్ పొరపాటున ఐదు ఉంటే ఐదు వేలు వారా పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది పంట దిగుబడి తగ్గిపోయింది యూరియా పెట్టకపోతే ఎంత తగ్గుతుంది అని అడిగితే రైతులను అడిగినా నేను నువ్వు సకాలంలో యూరియా ఇవ్వకపోతే గన భూమికి ఎంత తగ్గిపోతుంది ఒక ఎకరా నుంచి సుమారుగా నాలుగు నుంచి ఐదు బస్తాలు దిగుబడి తగ్గిపోతుంది నాలుగు నుంచి ఐదు బస్తాలు దిగుబడి తగ్గిపోతుంది ఖర్చు ఎక్కువ పెట్టాలా దిగుబడి ఏమో తగ్గిపోవాలా ఇంత చేసిన తర్వాత పంటకు మద్దతు ధర ఉందే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మద్దతు ధర లేదు మద్దతు ధర లేనప్పుడు ఆ మద్దతు ధరను ఏర్పాటు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసినావా చేయలే అంతకుముందు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు కూడా ఐదు సంవత్సరాలు కూడా రైతులు పండించిన పంటకు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి మద్దతు ధరతో ప్రభుత్వమే కొనుగోలు చేసింది ఇప్పుడు ఆ పరిస్థితి లేదు అందుకే ఏడాది చూసిన మామిడికాయలు రోడ్డు మీద వారేశారు ఉల్లిగడ్డలు వారేశారు వారే బారేస్తారు ఒక జన కంకి వారేస్తారు వ్యవసాయ పనిముట్లు ఇచ్చినావా ఈ సంవత్సరం వ్యవసాయ పనిముట్లు ఇలా సబ్సిడీతో ఇచ్చే వ్యవసాయ పరికరాలను కంప్లీట్ అయితేసారు ఇక్కడ మాలో ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళలో కూడా ఎక్కువ మంది రైతులు ఉన్నారు గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు వ్యవసాయ పనిముట్లు ఇవ్వకపోతే రైతు భరోసా ద్వారా ఇచ్చే లెక్క ఇరవై ఆరు వేలు ఇస్తానని చెప్పి అది ఎగరగొట్టి పోయిన సంవత్సరం పోనీ ఈ సంవత్సరం ఏమైనా అంతా ఇచ్చినామంటే ఒక్కసారి ఇచ్చినావు ఏడు వేలు ఒక్కసారి ఇప్పటి వరకు నీ పదహైదు నెలల కాలంలో రైతులకు నీ ద్వారా వచ్చినది ఐదు వేలు ప్రజలారా రెండు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం నుంచి గడిచిన పదహైదు నెలల కాలంలో రైతుల ఇంటికి వచ్చినది ఐదు వేలు ఎరువులు కానీ విత్తనాలు కానీ పురుగుల మందులు కాని ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో గ్రామీణ ప్రాంతాల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా గ్రాస్ లెవెల్లో చిట్ట చివరింటి వరకు చిట్ట చివరింటి వరకు రాజకీయాలతో ప్రమేయమే లేకుండా చిట్ట చివరింటి వరకు అందించినాడు ఈరోజు ఎరువులు కానీ విత్తనాలు కానీ పురుగుల మందులు కానీ ఆ పరిస్థితి లేదు పల్లెల్లో రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు ఇంటికి పోయి అందించే పరిస్థితి లేదు మద్దతు ధర లేదు కొనుగోలు కేంద్రాలు లేవు సబ్సిడీతో పరికరాలు పనిముట్లు వ్యవసాయ పనిముట్లు ఇచ్చేది లేదు రైతు భరోసా పథకం ద్వారా ఇప్పుడు అన్నదాత వారి పేరు పెట్టుకున్నారు ఆ పథకం ద్వారా డబ్బు ఎత్తి పెట్టినారు ఒక ఐదు వేలు మాత్రమే ఇచ్చినారు మళ్ళా మాటలు చూస్తామా వాళ్ళు ఇష్టానుసారం మాట్లాడుతున్నారు స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉండే రైతులందరికీ తెలియజేస్తూ ఉన్న ఈనాడు లోకానికి జరుగుతూ ఉండే సంక్షోభం ప్రస్తుతం జరుగుతూ ఉండేది బర్నింగ్ ఇష్యూ యూరియా ఎందుకు యూరియా కొరత ఏర్పడింది అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతున్నారు ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అన్ని అబద్ధాలు చెప్తున్నారు సత్యం ఏందో రైతులే తెలియాల్సిన అవసరం ఉంది ఈ యూరియా కొరత ఏర్పడడానికి వందకు సార్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే కారణం చంద్రబాబు నాయుడు గారే కారణం ఏమి దీనికి ప్రధానమైనటువంటి కారణం అంటే ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు యూరియాను సప్లై చేస్తుంది ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో ఉండే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఈ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలు ఎన్ని లక్షల ఎకరాల భూములలో వ్యవసాయం చేస్తున్నారు ఏ ఏ పంటలు ప్రధానంగా పండిస్తారు ఎంత యూరియా అవసరం ఉంది అనేది వ్యవసాయ అధికారుల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరించుకొని మనకు ఎంత యూరియా అవసరమో అంత ఇండెంట్ను కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంది ఇంత ఇంత కావాలా మాకని ఇండెంట్ పెట్టాలి దాని ప్రకారం వాళ్ళు మనకు సప్లై చేస్తారు ఆ సప్లై చేసే దాంట్లో రెండు వందల అరవై ఆరు రూపాయల సబ్సిడీతో కేంద్ర ప్రభుత్వం ఉచితంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించి రైతులకు అందజేయమని చెప్తుంది కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈసారి నరేంద్ర మోడీ గారు చేసినది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తులు వారి మాటలకు డబ్బులకు ప్రవే లొంగుతారు కాబట్టి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియాను తీ తీసుకుపోయేదాని కోసం తరలించేదానికోసం బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు మాకు యూరియా అవసరం ఉంది కాబట్టి నీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎంత యూరియా అవసరమైతే ఉందో తక్కువ ఇండియన్ నువ్వు పెడితే ఒక్కొక్క బస్తాకు ఎనిమిది వందల రూపాయలు బడ్జెట్ రూపంలో నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఆఫర్ ఇచ్చినాడు అంటే ఒక వంద మూటలు కావాలా ఈ ప్రభుత్వానికి నువ్వు డెబ్బై మూటలు వదిలేసుకో ముప్పై తీసుకో డెబ్బై మూటలకు మూటకు ఎనిమిది వందల రూపాయలు సూపర్ నీకు ఇస్తాం నీకు లక్ష మూటలు కావాలా ముప్పై వేల మూటలే ఇంటింటి పెట్టు మిగతా డెబ్బై వేల మూటలకు ఎనిమిది వందలతో మేము ఇస్తాం ఆ డబ్బులు నువ్వు ఇంకో అవసరానికి వాడుకో అని ఇస్తే రైతుల యొక్క ప్రయోజనాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఆ యూరియా లేకపోతే పంటకు ఎంత నష్టం జరుగుతుంది సత్తు ఎంత బలహీనపడుతుంది ఆ పంటకు సత్తువు బలహీనపడితే రైతులకు దిగుబడి లేకపోతే రైతు ఎంత ఆర్థికంగా సత్వ బలహీనపడుతుంది ఆ రైతుల మద్దతే లేకపోతే నా ప్రభుత్వం ఎంత బలహీనపడుతుందనే జ్ఞానం కూడా లేకుండా రైతులను వాళ్ళ విమానానికి వాళ్ళు వదిలేసి వాళ్ళ కష్టాలను వాళ్ళే అనుభవించమని చెప్పి నరేంద్ర మోడీ ఇచ్చిన ఆఫర్ను స్వీకరించి తక్కువ ఇండెంట్ పెట్టావు ఇది మొదటి కారణం ఇంకేముంది నరేంద్ర మోడీ కావాల్సినటువంటి బీజేపీ పరిపాలించే రాష్ట్రాలకు యూరియా తరలిపోయింది కొద్దో గొప్ప మిగిలితే తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా పెత్తనాలు ఎవరైతే ఏస్తున్నారో అధికారం లేకొచ్చి ఆ సొసైటీల్లో ఉండే టీడీపీ నాయకులు పూర్తిగా ఒక్కొక్కరు రెండు వందల మూటలు మూడు వందల మూటలు యాభై మూటలు వాళ్ళకి కావాల్సినట్టు ముందుగానే యూరియా తీసుకొని నెల రెండు నెలల ముందే తీసుకొని వాళ్ళు వాళ్ళ వాళ్ళ అవసరాలు పెట్టుకున్నాడు ఇంకా మూడో కారణం బ్లాక్ మార్కెటింగ్ నిల్వలు పెట్టుకొని వ్యాపారస్తులు ఎవరైతే అక్రమంగా సంపాదించాలనుకుంటున్నారో వాళ్ళు పక్కన పెట్టుకొని నాలుగు వందల యాభై రూపాయలకు ఐదు వందల రూపాయలకి ఇవ్వద్దు రెండు వందల అరవై ఆరు రూపాయలు అమ్మితే అది కూడా ఈరోజు దొరకడంలే ఈరోజు ఒక రైతు మాట్లాడినాడు నాతో ఐదు వందలు ఇస్తామంటే యూరియా దొరకడం లేదునా అని ఐదు వందలు ఇస్తామంటే యూరియా దొరకడం లేదని చెప్పినాడు ఇంకొక కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందస్తు ప్రణాళిక లేకపోవడం ముందస్తు ప్రణాళిక లేకపోవడం ఇది స్పష్టంగా చెప్తా మనకి యూరియా ఎంత అవసరం ఉంటుంది ఈసారి ఏ పంటలు ఎక్కువ పండిస్తున్నారు ఈసారి మొక్కదని ఎక్కువ పండిస్తున్నారు ఎంత అవసరం ఉంటుంది యూరియా వరి పండిస్తే ఎంత అవసరం ఉంటుంది ముందుగానే ఒక ప్రణాళిక తయారు చేసుకోవాలా ఆ ముందస్తు ప్రణాళిక లేకపోవడం వలన రాష్ట్ర ప్రభుత్వం యూరియాను సప్లై చేసే కావాల్సినంత యూరియా రైతులకు అందించే విషయంలో విఫలమైంది ఇంకొక కారణం ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క నేతృత్వంలో ఉత్పత్తి చేయాల్సినటువంటి ఎరువును ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయింది రామగుండం కాకినాడ ఇక్కడ కర్మాగారాలు ఉన్నాయి ఎరువులను ఉత్పత్తి చేసే కర్మాగారాలు ఈసారి ఉత్పత్తి తగ్గిపోయింది బయట నుంచి ఇతర దేశాల నుంచి తీసుకురావాల్సిన ముడి సరుకును సప్లై చేసుకోవడంలో కూడా విఫలమైనాడు చంద్రబాబు నాయుడు కావాల్సినంత ఎరువులను ఉత్పత్తి చేయలేకపోయినాడు రామగుండంలో కానీ కాకినాడలో కానీ కేంద్ర ప్రభుత్వంతో ఆలోచిబడి రైతులు గాలి వదిలేసినాడు ముందస్తు ప్రణాళిక లేకుండా అడ్మినిస్ట్రేషన్ లోపం అది ఒక ప్రధానమైన కారణం టీడీపీ నాయకులు కోస్తా జిల్లాలలో విపరీతంగా సొసైటీల ద్వారా అక్రమంగా వందల మూటల వాళ్ళు వాళ్ళ అవసరాలకు తరలించుకొని రైతుల నోట్లో మట్టి కొట్టినారు ఇన్ని కారణాలు నీ వైపు నుంచి పెట్టుకొని రైతులు నాశనం చేసేదానికి గింజ మాదిరి గింజ మాటలు మాట్లాడతావా నేనేమి తప్పు చేయనట్టు బ్రహ్మాండంగా రైతులు ఉన్నట్టు మళ్ళా సిగ్గల్ లేకుండా వరి పండియాక అని చెప్తున్నాడు ముఖ్యమంత్రి రాష్ట్ర ముఖ్యమంత్రి వరి బండియకపోతే ఏం తింటావా ఏం తినిపోతాల మనం ఒరి ఇప్పుడు వరి బండి చెప్పినావు ఇంతకుముందు వ్యవసాయం చేయగ భూములు రమ్మండి అని చెప్పినాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయండి బ్రహ్మాండంగా టౌన్లో లెక్క రాండి సిటీలో ఎక్కరాండి వ్యాపారాలు చేసి మీరు బతకనే చెప్పినారు మొత్తం పల్లెలు ఉన్నవంతా వ్యాపారం చేసుకుంటే సిటీలోకి వచ్చారు ఈ పల్లెలు ఉండే భూములన్నీ రియల్ ఎస్టేట్గా అమ్మడబోతారు మన సంకనాకాల మనందరం గడ్డి తిరిగి బతకాల వల్ల మనం రైతుల పట్ల గౌరవం ఉండాలా వ్యవసాయం పట్ల గౌరవం ఉండాలా వ్యవసాయం చేసే రైతుల పట్ల తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలా వారికి కావాల్సిన నీళ్లు కాని వారికి కావాల్సిన విద్యుత్ కానీ వారికి కావాల్సిన ఎరువులు మందులు పురుగుల మందులు సబ్సిడీతో పరికరాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయం పట్ల ఎప్పుడూ అశ్రద్ధే చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఈ యొక్క వ్యవసాయం అంటేనే సరిపోదు మన రా మన ప్రతి నియోజకవర్గానికి కడప జిల్లాకు సంబంధిస్తే ఎక్కువ యూరియా కొరత ఉంది కర్నూలు కడప నంద్యాల రాయలసీమలో ఈ మూడు జిల్లాల్లో విపరీతంగా ఉంది యూరియా కొరత అటువైపు వస్తే గన కృష్ణ ఎన్టీఆర్ జిల్లా వాపట్ల ఆ సైడు ఒక మన మన కడప జిల్లాకు వస్తే దాదాపు కేసీ కెనాల్ కిందనే తొంభై వేల ఎకరాల ఆయకట్టు ఉంది కేసీ కెనాల్ కింద పొద్దుటూరు మండలం కానీ రాజుపాలెం మండలం కానీ చాపాడు కానీ మైదుపూరు కానీ కాజీపేట కానీ చెన్నూరు కానీ తొంభై వేల ఎకరాల ఆయకట్టు కేసీ కెనాల్ కింద ఉంది ఆ కేసీ కెనాల్ ఆయకట్టు కింద ఉండే తొంభై వేల ఎకరాలు వరి పండిస్తారు సర్వనాశనం చేసి పెట్టినాడు ఇప్పుడు తొంభై వేల ఎకరాల్లో పండించాల్సిన వరిని సర్వనాశనం చేసి పెట్టినాడు చంద్రబాబు నాయుడు కేసీ కెనాలకు నీళ్ళు ఎప్పుడొస్తాయని నీకు తెలియదా నీకే కదా తెలిసేది ముందు వస్తాయా ఎనకలు వస్తాయా నీళ్ళు ఎన్ని లేవు అనేది మా అందరికంటే రైతుల కంటే ప్రభుత్వాలుండి నీకే తెలుసు మరి ముందే వస్తాయన్నప్పుడు వాళ్ళు ముందే నాట్లు పెంచారని తెలిదా నాట్లు వేసారని ఎప్పుడు నాట్లు వేసేదానికంటే రెండు మూడు రోజుల ముందు యూరియా కావాలని తెల్లా నాట్లు వేసేదాకా ముప్పై రోజులు మళ్ళీ రెండోసారి యూరియా వేస్తారని తెలీదా గాలి వదిలేసినాడు వ్యవసాయానికి కష్టాలు కన్నీళ్ళు ఈ రాష్ట్రంలో రైతన్నకు అవమానాలు అప్పులు ఆత్మహత్యలు ఈ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో జరిగేది ఇదే అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో తొమ్మిదో తారీఖున ఈ నెలన ఈ నెల తొమ్మిదో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రైతుల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరు చేస్తూ ఉంది పోరు బాట చేస్తూ ఉంది ధర్నా చేస్తూ ఉన్నాం మేము తొమ్మిదో తారీఖున ర్యాలీ నిర్వహించబోతూ ఉన్నాం వ్యవసాయ అధికారులను కలుసుకొని ఈ రాష్ట్రంలో వ్యవసాయానికి సంబంధించిన రైతుల పక్షాన నిలబడి వారికి ఉండే సమస్యలను వినతి పత్రం ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తాం శాంతియుతమైనటువంటి ఆందోళన కార్యక్రమాల ద్వారా మా నిరసన ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గుడ్డి ప్రభుత్వానికి ఈ చెవిటి ప్రభుత్వానికి ఈ మూగి ప్రభుత్వానికి దీనికి కళ్ళు లేవు నోరు లేదు చెవులు లేవు ఈ ప్రభుత్వానికి నోరొక్కటింది దుబారగా మాట్లాడడానికి ఇది సారదని చెప్పి మళ్ళా మాట చెప్తున్నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే పద్దెనిమిది తారీఖు అసెంబ్లీ జరిగితే చట్టం చేస్తారంట చట్టం తీసుకొస్తారంట ఏం చట్టము ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజలు ప్రభుత్వాన్ని విమర్శిస్తే ప్రభుత్వం ఇది చేయలేదు అది చేయలేదని సోషల్ మీడియాలో చెపితే పెడితే అట్టడోళ్లను నెలల తరబడి జైల్లో పెట్టడానికి చట్టం తెచ్చ అంటే ప్రజల పక్షాన ఎవరైనా రాజకీయ వర్గాలు నిలబడితే ప్రభుత్వం ఈ పని చెయ్యలేదని చెప్పి సత్విమర్శ చేస్తే రైతులకు ఈ అవసరాలు ఉన్నాయి మీరు తీర్చలేదని చెబితే నేనే ఉండా ఎనిమిది వందల రూపాయలు బస్తాగు నువ్వు తీసుకొని మరొక అవసరానికి ఉపయోగించుకునే క్రమంలో కేంద్ర ప్రభుత్వంతో లాలిచుబడి రైతులను గాలికి వదిలేసి యూరియా కొరతకు ప్రధానమైన కారణమైనావు ఇది నేను చెప్తా ఉన్నా గా ముందస్తు ప్రణాళిక ప్రభుత్వానికి లేకపోవడం వలన యూరియా కొరత ఏర్పడింది విఫలమైంది ఈ ప్రభుత్వం ఎస్ చెప్తా ఉన్నా తెలుగుదేశం పార్టీ నాయకులు సొసైటీల ద్వారా ముందుకు ముందే వందల బస్తాలను మీరు తీసుకొని రైతులకు యూరియా కొరత ఏర్పడడానికి కారణభూతమైనారు చెప్తా ఉన్నా రామగుండం కానీ కాకినాడ కానీ ఎరువులు ఉత్పత్తి చేసే చోట ఉత్పత్తిని చేసే విషయంలో ముడి సరుకులు తెచ్చుకోవడంలో ఉత్పత్తిని చేసే విషయంలో నువ్వు విఫలమైనావు ఈ అన్ని కారణాల చేత యూరియా కొరత ఏర్పడింది అని నేను విమర్శిస్తే ఇప్పుడు విమర్శించడే ఇప్పుడు విమర్శించకూడదంట ఇట్లా చెప్పకూడదంట ఇట్లా విమర్శిస్తే రైతుల పక్షాన్ని ఇట్లా మాట్లాడితే రైతుల కన్నీళ్ళు త్రోడడానికి మేము గట్టిగా ప్రశ్నిస్తే రేపు అసెంబ్లీలో చట్టం తెచ్చాడంట ప్రొసాయిని తీసుకుపోయి ఒక ఆరు నెలలు ఐదు నెలలు జైల్లో పెట్టండి ఎంతమందిని పెడతామయా రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతుకలు రాచమల్లి ఒకడేనా పేర్ని నాని ఒకడేనా ఏ అంబటి రాంబాబు ఒకడేనా భోజం ఒకటేనా ఉండేది కాదు లక్షల గొంతుకలున్నాయి లక్షల ఉన్నాయి ఈ రాష్ట్రంలోని ప్రజల పక్షాన కానీ రైతుల పక్షాన కానీ ప్రశ్నించడానికి కొట్లాడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున లక్షల గొంతుకలున్నాయి ఉన్నాయి ఎంతమంది తీసుకుపోయి నువ్వు జైలులో పెడతావు ఎన్ని నెలలు పెట్టి నువ్వు సాక కలుగుతావు జైలులో పెట్టి నువ్వు చట్టాలు తెచ్చానంటే నువ్వు జైలులో పెట్టానంటే నువ్వు భయపడిస్తే మేము భయపడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు కార్యకర్తలు ప్రజల పక్షాన మాట్లాడకుండా ఉంటారని అనుకుంటే అది నీ పొరపాటు నీ అజ్ఞానమే జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో చాలా గట్టిగా మేము ప్రజల పక్షాన నిలబడతాం ఒకసారి ప్రజలను కూడా నేను అభ్యర్థిస్తా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీరు గమనించండి ప్రజలారా రైతు భరోసా కేంద్రాలు మీ గ్రామాన వెలిసినాయి రైతు భరోసా కేంద్రాలే మీ గ్రామాన వెలిసినాయి దాని ముఖ్య ఉద్దేశమే వ్యవసాయానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అధికారులు మీ పల్లెలో ఆ రైతు భరోసా కేంద్రాలలో ఉండి మీకు కావాల్సిన ప్రయోజనాలను పరిరక్షించడము మీకు కావాల్సిన వ్యవసాయానికి సలహాలు అందించడం మీకు కావలసిన ఎరువులను మందులను పురుగుల మందులను విత్తనాలను నకిలీ లేని విత్తనాలను మీకు అందించడం సబ్సిడీస్తో పనిముట్లను అందించడం ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల పంట నష్టం జరిగితే ముప్పై దినాల్లో ఎకరాకింత సొమ్ము అని చెప్పి ప్రభుత్వమే పంట నష్టాన్ని మీకు చెల్లించడం మీరు పండించిన పంటకు మద్దతు ధర జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేయడం మద్దతు ధరతో కొనుగోలు చేసేదానికి కొనుగోలు కేంద్రాలనే జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసి రైతు పక్షాన నిలబడడం ఇన్పుట్ సబ్సిడీ అందించడం ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వమే డబ్బు చెల్లించడం ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు ఇందులో ఏదైనా నువ్వు చేసినావా ఇన్సూరెన్సే తీసినావు వ్యవసాయ పనిముట్లు ఎత్తేసినావు రైతు భరోసా కేంద్రాలను నిర్వీర్యం చేసినావు రైతులకు ఇచ్చే పంట సహాయాన్ని ఒకటిన్నర సంవత్సరం ఎత్తేసినావు ఇప్పుడు యూరియా కొరతకు కారణమైనావు కొనుగోలు కేంద్రాలు ఎత్తేసినావు మద్దతు ధర లేదు ఏడదిశా దావలలో రోడ్లలోనే పారేస్తున్నారు ఉల్లిగడ్డలైనా మిరపకాయలైనా ఇంకోటైనా ఇంగోటైనా వ్యవసాయం పండగ చేసిన వ్యక్తి పండగ అని చెప్పిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి వ్యవసాయం పండగ అని చెప్పినవాడు వ్యవసాయం దండగా అని చెప్పినవాడు చంద్రబాబు నాయుడు తన తండ్రి చెప్పినటువంటి వ్యవసాయం పండగ వ్యవసాయాన్ని పండగ చేయాలని చెప్పి తండ్రి చెప్పిన మాటను శ్రీరామచంద్రుడు తండ్రి మాటని ఎట్లా పాటించినాడో జగన్మోహన్ రెడ్డి కూడా తండ్రి మాటను పాటించే వ్యవసాయానికి అగ్రతాంబులం ఇచ్చినాడు ఈ రాష్ట్రంలో పెద్ద పీట వేసినాడు ఆ పెద్ద పీట వేసినాడు కాబట్టి నా ప్రొదుట్లో నియోజకవర్గం లాంటి ఊళ్ళలో కూడా ఇంటిగ్రేట్ ల్యాబులు వచ్చినాయి రాష్ట్రం అంతా ఉమ్మడి రాష్ట్రం ఉమ్మడి తెలుగు రాష్ట్రం అంటే తెలంగాణ మనం కలిసి ఒక రాష్ట్రంగా ఉండేటప్పుడు ఇంటిగ్రేట్ ల్యాబులు ఎన్ని అని చూస్తే మూడున్నాయి రెండు వందల తొంభై నాలుగు నియోజకవర్గాలకు ఇంటిగ్రేటు ల్యాబులు మూడు ఇంటిగ్రేట్ ల్యాబులు అంటే ఏంటి తెలిసిన ప్రజలారా విత్తనాలు కానీ మందులు కానీ ఎరువులు కానీ పురుగుల మందులు కానీ నకిలీయా ఒరిజినల్ అని నిర్ధారణ చేసుకుంటే శాస్త్రీయమైనటువంటి శోధన చేసే కేంద్రం మూడున్నాయి మూడే మూడు తెలంగాణలో ఒకటి రాయలసీమలో ఒకటి కోస్తాలో ఒకటి మూడే మూడు ఈ బుద్ధు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి అయిన తర్వాత వ్యవసాయం లేని వ్యవసాయం లేని నియోజకవర్గాలు ఒక ముప్పై నలభై అంటే అర్బన్ కార్పొరేషన్స్ మున్సిపాలిటీస్ ప్రధానంగా ఇంకా వ్యవసాయం ఉండేటి దాదాపు నూట నలభై నూట ముప్పై నియోజకవర్గాలు ప్రతి నియోజకవర్గంలోనూ ఇంటిగ్రేషన్ లాబ్బెట్టాడైనా నూట నూట నలభై ఇంటిగ్రేట్ ల్యాబ్స్ పెట్టినాడు ప్రొద్దు నియోజకవర్గంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురికి ఇంటిగ్రేట్ ల్యాబ్ ఉంది కోట్ల రూపాయలు పెట్టి పెట్టినాడు అందుకు కావాల్సిన మెటీరియల్ అంతా పెట్టినాడు అధికారులు పెట్టినాడు ఇప్పుడు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎక్కడైనా ఏ ఊర్లైనా కానీ ఎరువులు కానీ విత్తనాలు కానీ మందులు కానీ పురుగుల మందులు కానీ ఏంటైనా సరే నకిలీ అనుమానం వస్తే అక్కడికి పోవచ్చు పరీక్షిస్తారు నూట ముప్పై నూట నలభై ఇంటిగ్రేట్ ల్యాబ్లు పెట్టినాడు గ్రామానికి ఒక రైతు భరోసా కేంద్రం ఏర్పాటు చేసినాడు ప్రతి సంవత్సరం రైతు భరోసా ద్వారా పంట పెట్టుకునే దానికి పద్నాలుగు వేల రూపాయలు ఆర్థిక సాయం చేసినాడు ప్రతి రైతుకు ఇన్సూరెన్స్ ఆయన చేసినాడు పంటకు ఏదైనా నష్టం జరిగితే ఇన్సూరెన్స్ డబ్బు వచ్చేటట్టు ఆ డబ్బు రాష్ట్ర ప్రభుత్వమే కట్టింది ముప్పై దినాల్లో పంట నష్టాన్ని చెల్లించగలిగినాడు వ్యవసాయ పనిముట్లను ప్రతి సంవత్సరం ఇవ్వగలిగినాడు వ్యవసాయ సలహాదారులు పెట్టగలిగినాడు నేను ప్రజలను అభ్యర్థించేది ఒకటే వ్యవసాయం పండగన్న కుటుంబానికి మనం ఓటేయాలనా వ్యవసాయం దండగన్న పనికి మాలిన వ్యక్తికి ఓటేయాలనా ఒకసారి మీరే ఆలోచించండి ప్రజలారా ఈ పనికి మాలిన వ్యక్తికి వ్యవసాయం దండగన్న ఈ దండగమాలని వ్యక్తికి మీరు ఓటేసిన దాని వలన ఎన్ని కష్టాలు ఏర్పడినాయి డైరెక్ట్గా వ్యవసాయం చేసే వాళ్ళకే నష్టం జరుగుతుందని ఎవరైనా తెలియని ప్రజలు అనుకుంటే పొరపాటు ఇది బాగా నొక్కి ఒక్కానిస్తానా నేను రైతుకు నష్టం జరిగితే రైతు కుటుంబానికే నష్టం అనుకుంటే పొరపాటు రైతు కాకుండా ఉండబడిన ప్రతి కుటుంబానికి నష్టమే మగ్గం నేసే నేతన్నకైనా నష్టమే వ్యాపారం చేసే వ్యాపారస్తులకైనా నష్టమే నీ ఇష్టం కుండలు కుమ్మరు సరే ఏ అన్నకైనా సరే సమాజంలో ఎన్ని వర్గాల మనుషులు ఉండారో జీవిస్తానారో అన్ని వర్గాల మనుషులకు నష్టం జరుగుతుంది రైతుకు నష్టం జరిగితే రైతు పచ్చగా ఉండగలిగితేనే రైతు సుభిక్షంగా ఉండగలిగితేనే మనందరం బాగుంటాం మనందరి దగ్గర డబ్బులు ఉంటాయి మనందరి దగ్గర సుఖశాంతులు ఉంటాయి మీరేమనుకుంటారంటే రైతుకి ఏదో నష్టం జరిగితే రైతుకైనా మాకేముంది మాకు డబ్బులు నష్టమే కాదు కాలక్రమేణా మీకే తెలుస్తుంది ఇప్పుడు ఈ సంవత్సరం పదహైదు నెలల కాలంలో చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత వ్యవసాయం ఇంత ఇబ్బంది అయిపోయి రైతుల దగ్గర లెక్క లేకపోతే ఈరోజు ఎక్కడనే కానీ రాష్ట్రంలో ఒక్కడి దగ్గర రెండు లక్షలు లెక్కలేదు ఒక ఆలయమ దగ్గర వెయ్యి రూపాయలు లెక్కలేదు రెండు వేలకు వెయ్యికి ఐదు వేలకు పదివేలకు ఇరవై వేలకు అడుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడినాయి వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేదు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు వ్యవసాయం బాగున్నప్పుడు ఈ పరిస్థితి లేనే లేదు అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి వ్యాపారాలు బాగా జరుగుతాయి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది జీఎస్టీలు వస్తాయి ఎప్పుడు వ్యాపారం వస్తువులు కొనుగోలు జరిగినప్పుడు బాగుంటుంది డబ్బు సర్క్యులేషన్ ఇవన్నీ ఆగిపోయినాయి రైతు బాగుంటే మనం బాగుంటాం రైతు లేకపోతే మనం బాగుంటాం ఆ రైతును బాగుంచుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏ ప్రభుత్వం వ్యవసాయాన్ని ప్రోత్సహించే విధంగా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఓటు వేసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రజలందరిపైన ఉంది ఇట్లా మీరు ఆలోచించక ఈ పరికమైన ప్రభుత్వానికి ఓటు వేసుకొని ఈ దండగా వ్యవసాయం అని చెప్పిన ఈ దండగమైన ముఖ్యమంత్రిని మనం సీట్లో కూర్చోబెట్టుకొని నెత్తిన శని తాండవిస్తా ఇప్పుడు మనకు నెత్తిన శని తాండవిస్తాంది ఈ దరిద్రము ఈ శని ఎప్పుడు దిగిపోతుందో అప్పుడు రైతు బాగుంటాడు ఎప్పుడు రైతు బాగుంటాడో ఈ రాష్ట్రంలో మనందరం బాగుంటాం ఆ రోజు కోసం మనందరం ఎదురు చూడాల్సిన బాధ్యత ఉంది ఆ సమయం వచ్చినప్పుడు ఏ ప్రభుత్వాన్ని గద్దెలెక్కించాలో ఏ నాయకుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలనో వ్యవసాయం అని చెప్పిన వ్యక్తి ఎవరో ఆ రక్తం ఎవరో వాళ్ళను ముఖ్యమంత్రి చేసుకోగలిగినప్పుడే ఈ రాష్ట్రం వ్యవసాయం బాగుంటుందని చెప్పి భావిస్తూ ఉన్నా తొమ్మిదో తారీఖున ఈ నెల తొమ్మిదో తారీఖున చాలా పెద్ద స్థాయిలో రైతుల పక్షాన ప్రొదుటూ నియోజకవర్గంలో మేము పోరుబాట చల్పబోతూ ఉన్న విషయాన్ని తెలియజేస్తూ ఆ కార్యక్రమానికి రైతు బిడ్డలందరూ కూడా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మళ్ళీ రేపో మన్నాడో దీని మీద ఒక ప్రెస్ మీట్ ఇస్తాం గ్రామీణ ప్రాంతాలకు టౌన్లో ఉండబడిన అందరినీ కూడా కలుపుకొని ఇది వ్యవసాయం చేసేవాళ్ళు ఒక్కరినే కాదు నేను బాగా చెప్తాను కదా వ్యవసాయం బాగుండాలా వ్యవసాయం బాగుంటేనే మనందరం బాగుంటామని భావించే ప్రతి సోదరుని కలుపుకొని ఉద్యమం చేస్తాం ఉత్తర వ్యవసాయం చేసే వాళ్ళనే కాదు వ్యవసాయం చేసే రైతన్నలకు తోడుగా నిలబడడానికి యావత్ నియోజకవర్గం ఉండే అందరూ భాగస్తులు కావాల్సిన అవసరం ఉంది మహిళలు కూడా భాగస్తులు పూర్తిగా కావాల్సిన అవసరం ఉంది ఎస్ ఈ ప్రభుత్వానికి చెప్పాలా వ్యవసాయం బాగుంటేనే మేము బాగుంటాం రైతన్న బాగుంటేనే మేము బాగుంటాం రైతన్నకి ఎన్ని సహకారం చేయాల్సిన అవసరం ఉంది ఎరువుల కోసం విత్తనాల కోసం మందుల కోసం రైతన్నలకు రైతు కూలీలు వాళ్ళ ఆడవాళ్ళు బజార్లలో కొట్టుకునే పరిస్థితి ఖర్చు పెట్టి అవమానాలు చేస్తావా మాకు ఈ పరిస్థితి రాకూడదు అందుకోసం మేము నీతో ప్రజాస్వామ్య యుద్ధాన్ని ప్రకటిస్తామని చెప్పి అందరూ కూడా వీధిలోకి రావాల్సిన అవసరం ఉంది రైతుల కోసం మనం వీధిలోకి రాకపోతే రైతుల పక్షాన మనం నిలబడకపోతే నిజంగా చెప్తాను నేను మీ అందరికీ హృదయపూర్వకంగా మన జన్మకు అర్థమే లేదు మన మనిషిగా జన్మించినందుకు మనకు అర్థమే లేదు రైతు పక్షాన అందరం నిలబడాల్సిన అవసరం ఉంది రైతు బాగుంటేనే మనం బాగుంటాం మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది హాస్పిటల్ మా వత లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ ఫిట్స్ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మీర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంలో జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును మూర్ఛ వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును ಮಾ ಅಡ್ರೆಸ್ ಡೋರ್ ನಂಬರ್ ನೈನ್ ಬೈ ತ್ರೀ ನೈನ್ ಸೆವೆನ್ ಈಶ್ವರ ಗ್ಯಾಸ್ ಏಜೆನ್ಸಿ ಪಕ್ಕನ ಹೋಮ್ ಹಾಸ್ಪೇಟ ಪೊದ್ದಟೂರು ಕಡಪ ಜಿಲ್ಲಾ ನಂಬರ್ ಫೋನ್ ನಂಬರ್ ಜೀರೋ